హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. ఈ మొక్క చూసారా, ఇది బుల్లెట్ మిర్చి అన్నమాట. ఇది దాదాపు ఒక 7-8 ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇది 2019కు ముందే ఈ విత్తనం నా దగ్గరికి వచ్చిందనమాట. ఇది మా చిన్న చెల్లి సిఆర్పిఎఫ్ క్వార్టర్స్లో ఉంటుంది. తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళిందనమాట. అయితే అక్కడ చూసా ఈ మిర్చి చాలా కారం ఉంటుందన్నమాట. తన చేత్తో పట్టుకోవడానికి కూడా, అంటే మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ పట్టుకోవడానికి కూడా భయపడింది. అయితే ఒక 4-5 మిర్చీలు ఎండినాయి విత్తనాలు ఇచ్చిందనమాట. విత్తనాల కోసం నాకు ఇచ్చింది. అయితే ఇదే కుండీలో, అంటే ఇదే కావచ్చు, ఇలాంటి దాంట్లోనే నేను ఒక వీడియో పెట్టాను. మొలకలన్నీ ఇట్లా వచ్చేసి నిండుగా కలర్ఫుల్గా అనమాట, వైలెట్ కలర్. అంటే ఈ గ్రీన్లో ఉండవు మొక్కలు, మొలకలు వైలెట్ షేడ్లో ఉంటాయన్నమాట. అయితే దాన్ని తీసుకొచ్చి కాయలు వచ్చాయి చాలా. దాని విత్తనాన్ని సేకరించేసి నేను పెట్టాను. అయితే కొన్ని మాత్రమే వచ్చాయన్నమాట. ఇవి చూడండి ఎట్లా ఉన్నాయో కాయలు. అంటే అక్కడక్కడ నాటాను, మళ్ళీ అవి చనిపోవడం జరిగింది. పోనీలేండి, ఈ సీజన్కి 2-3 కాయలు వచ్చినా కూడా ఇది చూడండి కాయ ఎట్లా వస్తుందో. ఇప్పుడు ఫస్ట్ వైలెట్ ఉంది కదా, తర్వాత రెడ్ కిందికి వస్తుంది, ఆ తర్వాత పూర్తిగా రెడ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ విత్తనం గట్టి పెడుతుంది ఇట్లా. ఇందులో దాదాపు 4-5 మొక్కలు ఉన్నాయన్నమాట. అక్కడక్కడ నాటాను కానీ రాలేదు. కానీ చాలా కారం ఉంటాయండి. దీంతో చట్నీ కూడా చేసుకున్నాము. ఒక గుప్పెడు కాయలన్నీ తీసి పెట్టేసి విత్తనానికని ఉంచాను అనమాట. మళ్ళీ విత్తనం వేస్తే చాలా వచ్చాయి, కానీ నేను కరెక్ట్ టైంలో అన్నీ సపరేట్ చేసి పెట్టలేదు. అప్పుడు కుండీలు వెల్తీగా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత నాకు టైం సరిపోలేదు, పరిస్థితులు అనుకూలించలేదు, అందువల్ల ఇలా పెంచుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు చూసే మహా అంటే ఒక అడుగు, అడుగున్నర పైనే ఉంటుందన్నమాట. ఇదిగో చూడండి, నా గ్రీన్ నెట్ చూసారా ఎట్లా ఉందో, పైన చూడండి ఎట్లా ఉందో. అది అదండి విషయం. ఏదైనా కరెక్ట్ సీజన్ వైజ్గా మనం వేసుకుంటే మనకు దిగుబడి వస్తుంది. అట్లానే దీనివల్ల నాకు నష్టం ఏం జరగలేదులేండి. పచ్చళ్ళు చేసుకున్నాం. తర్వాత అంటే ఇంట్లో మనం కొన్నవి లేనప్పుడు మనకు చాలా ఉపయోగపడ్డాయి అన్నమాట. అలాగే ఇదిగో ఈ మిర్చి కూడాను చూడండి, పచ్చి అయిపోయినాయి. పండు ఎండు మిర్చి ఒకటి మిగిలింది, దీన్ని కూడా తీసేయాలి. బాగా ఉన్న చెట్టుని తీసేయడం ఇష్టం లేక అట్లా ఉంచాను. అదండి విషయం. మిల్లీ బగ్స్ మాత్రం చాలా స్ప్రెడ్ అయిపోతున్నాయి. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.